ఈరోజు అంటే సెప్టెంబర్ మూడు పరివర్తన ఏకాదశి. ఈ పరివర్తన ఏకాదశిని పార్శ్వ ఏకాదశి, వామన ఏకాదశి అని కూడా అంటారు. మన ప్రకృతిలో పా మార్పులు సంభవిస్తాయని అందుకే దీన్ని పరివర్తన ఏకాదశి అంటారు. దక్షిణాయానంలో విష్ణువు శేషశయ్యపై విశ్రాంతి తీసుకుంటాడు. భాద్రపద శుక్ల ఏకాదశి నాడు ఆయన తన శయ్యను మరోవైపు తిప్పుతాడు. అందువల్లనే ఈ ఏకాదశిని పరివర్తన ఏకాదశి అని అంటారు. ఈరోజే శ్రీ మహావిష్ణువు వామన అవతారం ఎత్తి మహాబలిని పాతాళలోకానికి పంపాడని పురాణాలు చెబుతాయి. వామన అవతారాన్ని పూజిస్తే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను సేవించిన ఫలితం లభిస్తుంది. ఈ ఏకాదశి తర్వాత రోజు ద్వాదశిన వామన జయంతిగా జరుపుకుంటారు. అందుకే దీన్ని వామన ఏకాదశి అని కూడా అంటారు. ఒకసారి మనం వామన అవతారం కథ తెలుసుకుంటే, పూర్వము దైత్యరాజు బలిచక్రవర్తి ఇంద్రుని ఓడించి స్వర్గాధికారాన్ని పొందాడు. ఇంద్రుడు తన తల్లి అదితిదేవి శరణు కోరుతాడు. అదితిదేవి దుఃఖించి పయోవ్రతం చేస్తుంది. వ్రతం చివరి రోజు భగవంతుడు ప్రత్యక్షమై, దేవి, నేను నీ పుత్రుడిగా జన్మించి ఇంద్రుడికి చిన్న తమ్ముడిగా సహాయం చేస్తానని వాగ్దానం చేస్తాడు. అదితి గర్భంలో వామన రూపంలో జన్మించాడు. మహర్షులు, దేవతలు ఆనందించి వామనునికి ఉపనయన సంస్కారం జరిపారు. ఒకరోజు బలిచక్రవర్తి అశ్వమేధ యజ్ఞం చేస్తుండగా వామనుడు బ్రహ్మచారి రూపంలో ప్రవేశిస్తాడు. వామనుని చూసిన బలి హర్షభరితుడై పూజించి దానం కోరమన్నాడు. వామనుడు మూడు పాదముల భూమిని మాత్రమే కోరాడు. శుక్రాచార్యుడు ఇది విష్ణువు లీలా అని గ్రహించి బలిని ఆపాడు. కానీ బలి గురువు మాట వినలేదు. దానం ఇవ్వడానికి సంకల్పజలం పట్టగా శుక్రాచార్యుడి పాత్రలోకి ప్రవేశించి నీటి ప్రవాహాన్ని ఆపాడు. వామనుడు ఒక దర్భతో ఆ మార్గాన్ని ఛేదించగా శుక్రాచార్యునికి ఒక కన్ను పోయింది. దానం పూర్తి కాగానే వామనుడు విరాట రూపం ధరించాడు. ఒక పాదంతో భూమిని కొలిచాడు. రెండవ పాదంతో స్వర్గాన్ని కొలిచాడు. మూడవ పాదం ఎక్కడ పెట్టాలి అని అడగగా బలి తన తలపై సమర్పించాడు. ఈ విధంగా బలి పాతాళానికి పంపబడి మహావిష్ణువు వామన అవతారం ద్వారా ధర్మాన్ని స్థాపించాడు. పరివర్తన ఏకాదశి రోజు వామనుని పూజిస్తే పాపాలు తొలగి శ్రేయస్సు లభిస్తుంది. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను పూజించిన ఫలం సిద్ధిస్తుంది. ఉపవాసం వల్ల కోరిన కోరికలు నెరవేరుతాయి. ఈరోజు ఉపవాసం చేస్తే తెలియక చేసిన పాపాలు నశిస్తాయి.